నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రం అనేక తీర్థక్షేత్రాలకు ఆలవాలం. అనాది కాలంలో నిర్మితమైన దివ్యాలయాలకే కాక ఆధునిక కాలంలో నిర్మింపబడిన దేవాలయాలకు కూడా మన రాష్ట్రం పేరుగాంచింది. ఆ ఆలయాలను సైతం వివిధ సందర్భాల్లో మనం దర్శించుకుంటున్నాం. ఆ క్రమంలో నేడు మనం చూడబోతున్న దివ్యక్షేత్రం మెదక్ జిల్లా వర్గల్లోని శ్రీ విద్యా సరస్వతి శనైశ్చర్యాలయం. మాణిక్య వీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నిలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అంటూ సరస్వతీదేవిని స్తుతి చేయడం, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని కోరుకుంటూ పూజలు చేయడం అందరికీ తెలిసిందే. అయితే దేశంలో సరస్వతి ఆలయాల సంఖ్య చాలా స్వల్పం. మన రాష్ట్రంలో బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయం తర్వాత అంతటి పేరుగాంచినది సరస్వతి ఆలయాల్లో రెండవది వర్గల్లోని శ్రీ విద్యా సరస్వతి శనైశ్చర్యాలయం. అద్భుతమైన ప్రకృతి శోభ నడుమ ఉన్న ఈ ఆధునిక దేవాలయ దర్శనం చేసుకుందాం.
మాణిక్యవీణాం ఉపలాలయంతి మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగి.
వేదకాలం నుంచి సరస్వతీదేవికి ఉన్నత స్థానాన్ని కల్పించారు. భారతదేశంలో ఒకప్పుడు సరస్వతీదేవి సర్వోచ్చ దైవతంగా భావించే సారస్వతులుండేవారు. సరస్వతీదేవి, సరస్వతీ నది భారతీయ సంస్కృతికి పరమోదాహరణలు. కాని విచిత్రంగా దేశంలో సరస్వతీదేవి ఆలయాల సంఖ్య చాలా తక్కువ. ఆంధ్రప్రదేశ్ బాసరలోని జ్ఞానసరస్వతి ఆలయం విశ్వవిఖ్యాతిగాంచింది. అది తప్ప ఈ రాష్ట్రంలో మరో ఆలయం లేదు. ఆ కొరత తీర్చడానికి వెలసిన ఆధునిక విద్యా సరస్వతి ఆలయం వర్గల్లోని విద్యా సరస్వతి శనైశ్చరాలయం.
సికింద్రాబాద్ కరీంనగర్ రహదారిలో రాజధాని నగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయ సముదాయం వెలసి ఉంది. ఈ ఆలయానికి దారితీసే మార్గం పచ్చిక బయళ్లతో, అందమైన కొండలు మిట్టలతో నిండి ఉండి అద్భుత సోయగంతో ప్రయాణీకుల మనస్సులను ఆకర్షిస్తుంది. పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 నృసింహ భారతీ స్వాముల వారి కరకమలాలచే ఈ మందిర ప్రతిష్టాపనా కార్యక్రమం జరిగింది.
వర్గల్లోని ఈ భవ్య మందిర నిర్మాణం వెనుక ఓ పవిత్ర ఆశయం నేపథ్యంగా ఉంది. చంద్రశేఖర శర్మ సిద్ధాంతి అనే భక్తుని గురువుగారికి కలలో శ్రీ విద్యాసరస్వతీదేవి దర్శనమిచ్చి ఈ వర్గల్ గిరిపై తనకు ఆలయ నిర్మాణం చేయమని ఉపదేశించిందట. ఆదేశానుసారం సిద్ధాంతి గారి గురువుగారు ఆ ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. తన గురువుగారి సంకల్పాన్ని పరిపూర్ణం చేయడానికి గాను సిద్ధాంతి గారు ఈ శ్రీ విద్యాసరస్వతి ఆలయాన్ని, అక్కడే శ్రీ శనైశ్చర ఆలయాన్ని నిర్మించారు. ఈ కలియుగాన అటువంటి పుణ్యపురుషుల ప్రయత్నం వృధా కాలేనందుకు సాక్షిభూతంగా ఈ భవ్య మందిరం వెలసింది. పచ్చటి తివాచీల్లా అలరారే పంట పొలాలు, ప్రకృతి రమణీయతల మధ్య ఆ ఆలయ సౌందర్యాన్ని చూద్దాం పదండి.
చంద్రశేఖర శర్మ సిద్ధాంతి అనే భక్తుని గురువుగారికి కలలో శ్రీ విద్యా సరస్వతీదేవి దర్శనమిచ్చి ఈ వర్గల్ గిరిపై తనకు ఆలయ నిర్మాణం చెయ్యమని, ఇక్కడ విద్యారంభం చేసుకున్న బాలబాలికలకు అఖండ విద్యాప్రాప్తి కలుగుతుందని చెప్పిందట. ఆ తల్లి ఆదేశానుసారం సిద్ధాంతిగారి గురువుగారు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నారు. తన గురువుగారి సంకల్పాన్ని పరిపూర్ణం చెయ్యడానికి గాను సిద్ధాంతిగారు నడుం బిగించి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ శ్రీ విద్యా సరస్వతి ఆలయాన్ని, అక్కడే శ్రీ శనైశ్చరాలయాన్ని నిర్మించారు. మన రాష్ట్రంలో మందపల్లిలోనూ వర్గల్లోనూ తప్ప శనైశ్చర స్వామికి మరో ఆలయం లేకపోవడం గమనార్హం. ఈ క్షేత్రానికి చేరిన భక్తులకు వర్గల్ గిరి కనువిందు చేస్తుంది.
వర్గల్ కొండపై భారీ ఆకారంలో నిర్మించిన వీణా వరదండ మండితకరయైన శ్రీ సరస్వతీదేవి విగ్రహం దర్శనమిస్తుంది. ఈ విద్యాదాయిని దివ్య స్వరూప దర్శనం భక్తుల్లోని భక్తి భావనను ద్విగుణీకృతం చేస్తుంది. ఏ ప్రయాస లేకుండా సునాయసంగా అమ్మవారి దరికి చేర్చమని ప్రతి మెట్టుకి మొక్కుకుంటూ దాదాపు వంద మెట్లు.